ముస్లిం స్టైల్లో చేపల పులుసు చేసి చూపిస్తానండి. చూడండి, 1 కేజీ చేపలు తీసుకున్నానండి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొబ్బరి, ఉల్లిపాయ పేస్ట్ చేసి వేసానండి. కొద్ది ఉప్పు వేసుకున్నాను, కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకున్న తర్వాత బాగా కలిపి ఉంచుకుందామండి. మీకు సరిపడా కారం వేసుకోండి, రుచికి సరిపడినంత కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత బాగా కలపండి. కలిపి పక్కన పెట్టుకోవాలండి. అన్ని ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోండి. కలుపుకొని పక్కన పెట్టుకోండి. చేపల పులుసులోకి ఉల్లిపాయలు, చింతపండు రసం రెడీ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, ఆయిల్ పోసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒక 50% వేయించండి. మరి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచకండి. ఒక 50% మాత్రమే ఉడకాలండి ఉల్లిపాయ ముక్కలు. చూడండి, తర్వాత చేపలు ఒకటొకటిగా పేర్చుకుందాము. అలాగైతే చక్కగా ఉడుకుతాయండి, ముక్కలు ఇరిగిపోకుండా వస్తుంది చేపల పులుసు. చూడండి, చక్కగా ఇలాగా నేను పేర్చినట్టు అలాగా పేర్చుకోండి చేప ముక్కలన్నిటినీ. తర్వాత మిగిలిన మసాలా కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత కాసేపు ఉడికించండి. ఉడికిన తర్వాత చూడండి, అలాగే పెట్టండి. కొద్దిగా వాటర్ పోయండి. అదే మసాలా వాటర్ ఉంటుంది కదండి, అది పోసిన తర్వాత స్పూన్ అస్సలు పెట్టకండి, క్లాత్తోనే అలాగా తిప్పండి. క్లాత్ పట్టుకొని తిప్పండి, స్పూన్ అస్సలు పెట్టకండి, ముక్క విరిగిపోతుంది. చూడండి, తర్వాత చింతపండు పులుసు పోసుకుందామండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. తర్వాత క్లాత్తో అలాగే తిప్పండి, అస్సలు స్పూన్ పెట్టకండి, చేప ముక్కలు విరిగిపోతాయండి. చూడండి చక్కగా. తర్వాత గరం మసాలా పౌడర్ వేయండి. గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత కొద్దిగా కొద్దిగా కొత్తిమీర చల్లండి.
తర్వాత ప్లేట్ పెట్టేసేయండి. బాగా ఉడికిన తర్వాత చూడండి, ఆయిల్ పైకి వచ్చింది కదండి. ఆయిల్ పైకి వచ్చినంతసేపు ఉడికించిన తర్వాత చూడండి, ఆయిల్ మొత్తం ఎలా పైకి వచ్చిందో. మన చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చూడండి, ముక్క కూడా విరగలేదు, ఎంత చక్కగా ఉందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.